నా పేరు కాసాని సాంబశివరావు అంటారండి. నేను ఏపీఎస్ఆర్టీసీలో బస్ పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ఎల్కే అద్వానీ గారి హయాంలో గొల్లపూడి జిల్లా పరిషత్ హై స్కూల్లో వన్ మంత్ పీసపాటి అను ఆనంద్ అశోక్ గణపతి రాయ్ పక్కన పడుకొని వన్ మంత్ నేను దాంట్లో సభ్యుడిగా ప్రయత్నం చేసి పనిచేశాను. చాలా బాగుందండి ఇప్పుడు ప్రభుత్వం. అప్పుడు నిజాయితీగా ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు నిజాయితీ పోయిందండి. చాలా అస్తవ్యస్తంగా అయింది ప్రపంచం అంతా. రోడ్లు నాశనం అయిపోయినాయి, విద్యార్థులకి చదువులు లేవు, ముసలి వాళ్ళకి ఆదరణ లేదు, ఏదో మందులు అంటారు, మాకులు అంటారు, ఏమీ లేవు. చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఈ బీజేపీ హయాంలో కూడా మంచిగా ప్రజలను ఆదుకొని పిల్లలకి ఉద్యోగాలు కల్పించి రవాణా వ్యవస్థ బాగుపరిస్తే చాలా బాగుంటుందని నా యొక్క సదాభిప్రాయం అండి.
సార్, నిన్న బాబు గారు పది కేంద్ర ప్రభుత్వం ద్వారా పదిహేను వందల కోట్లు రాజధాని నిర్మాణం కోసం తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమండి, రాజధాని అస్తవ్యస్తంగా అయిపోయిందండి. కొద్దిసేపు ఏమో విశాఖపట్నం అంటారు, కొద్దిసేపు ఏమో కర్నూలు అంటారు, కొద్దిసేపు ఏమో అమరావతి అంటారు. ఏమిటండి రాజధానులు? ఒక్క రాజధాని చాలండి, ఒక్క స్టేట్కి ఒక రాజధాని చాలండి. చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల కోట్లు తీసుకొచ్చారంటే it is very great thing, it is very sufficient to develop the Andhra Pradesh. చాలా గొప్ప విషయం అండి. చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారండి. ఆయన అరవై రోజులు జైల్లో పెట్టారండి. చాలా ఘోరమైందండి.
సార్, ఇంకొకటి ఏంటంటే మనకి శ్రీ సిటీ ద్వారా పదిహేను పరిశ్రమలు మన రాష్ట్రానికి వచ్చినాయి సార్. వైఎస్ఆర్సీపీ వారు ఆరోపిస్తుంది ఏంటంటే ఈ పదిహేను పరిశ్రమలు మేము మా హయాంలో అంటే మా వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చామని గుడివాడ అమర్నాథ్ గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి
ఏమండి, గుమిడి గుడివాడ అమర్నాథ్ గారు ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన కళ్ళు మూసుకున్నాడా? ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఎక్కడొచ్చాడు, ఎక్కడ చేశాడు, ఎవరికైనా హెల్ప్ చేశాడండి? గుమ్మి గుడివాడ అమర్నాథ్ గారు చాలా చండాలంగా చేశారండి ప్రభుత్వాన్ని. ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు కూటమి అంతా కలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా నెల్లూరులో సిల్క్ కంపెనీలకి చాలా తీసుకొచ్చారు. చాలా సంతోషం అండి, హర్షదాయకం. విద్యార్థులకి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లబ్ధి జరుగుతుంది, పేదవాళ్ళకి వాళ్ళ ద్వారా భృతి ఏర్పడుతుంది, రాజధానికి మంచి రెవెన్యూ వస్తుందండి. It is very great విషయం అండి చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం.
సార్? మనకి బాబు గారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
తప్పనిసరిగా అవుతుందండి. ఎందుకంటే ఆయన మొట్టమొదటిసారి ఆయన పోలవరం వెళ్ళి అక్కడ ఎంతవరకు జరిగిందో అవన్నీ కూడా చూసుకొని దానికి కావాల్సినటువంటి ఇంజనీర్తో అన్నీ మాట్లాడి అన్ని సదుపాయాలు కూడా అరేంజ్ చేశారండి. ఆయన తలుచుకుంటే ఏ పనైనా చేయగలడండి. అదండి ఆయన గ్యారంటీగా అవుతుందండి పోలవరం.
సార్, సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఎవరండి అన్నది వైసీపీ ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అబద్ధం అని? వాళ్ళు చేసిన అన్ని అబద్ధాలని కప్పిపుచ్చుకోవడానికి ఏదో అబద్ధం, ఏదో అబద్ధం, అన్ని అబద్ధాలు అని అంటున్నారు. అది నాటకం, బూటకం, రాజకీయం, కుతంత్రం ఇదంతా కూడానండి. చాలా చండాలంగా చేశారండి. దేశాన్ని నాశనం చేశారండి ఆంధ్ర రాష్ట్రాన్ని. రోడ్లు బస్టు పట్టాయండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్క నెల జీతం తగలబెట్టుకొని కొడాలి నానిగారు ఆ గొడవ రోడ్లో ఒక్క గోతులను పుడిస్తే ఎంతో బాగుండేదండి. ముసలి వాళ్ళని ప్రయాణం చేయాలంటే గుడివాడ బస్సులో మోకాళ్ళు పడిపోతున్నాయి, నడుము పడిపోతుంది. వాళ్ళందరూ నిద్రపోయారండి. వాళ్ళు సంపాదించుకోవటమే చేశారు కానీ ఏమీ అభివృద్ధి చేయాలండి. నిద్రపోయారండి, దొంగలండి.
సార్, జోగి రమేష్ వారు కుమారుని భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఏమండి, ఏదైనా సరే లాకి అందరూ కట్టుబడి ఉండవలసిందేనండి. ఏమండి, భూముల్ని అమ్ముకోవచ్చండి. అందుట్లో అది ఏ భూమి అండి? అది అగ్రిగోల్డ్ భూమిని ఆయన కొనుక్కొని మళ్ళీ ఆయన అమ్మటం అంటే ఎంత హాస్యాస్పదం అండి.
అగ్రిగోల్డ్.
ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు, ఒక చదువు రాని మూర్ఖులకి చెప్పవలసిన విజ్ఞానాన్ని తన కొడుకు ద్వారా చేయించాడంటే చాలా చాలా హీనమైన హే హేయమైన విషయం అండి అది.
Okay sir, thank.